నెల్లూరు రూరల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఎంఈఓ ఆఫీస్లోని సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో MEO Abdul Hameed, retired MEO Narasaiah, Sami Hussaini, APPSA రాష్ట్ర అధ్యక్షుడు అన్వర్ బాషా, NRPSA అధ్యక్షుడు సుబ్బయ్య, సెక్రటరీ సుధాకర్, షంషుద్దీన్, పివి రెడ్డి, అమీర్ జాన్, భాస్కర్, చంద్రమోహన్, చిపినాపి రవి, హరినాథ్, సుధీర్ కృష్ణ.
అందరికీ నమస్కారం. ఈరోజు టీచర్స్ డే జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని టీచర్స్ డేగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనందరం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఒక ఉత్తమ ఉపాధ్యాయులుగా తయారవ్వాలి. ఈరోజు ప్రపంచపు తరగతి గది ఎక్కడుందంటే టీచర్ చేతిలో ఉంది. ప్రపంచాన్ని తయారు చేయడాన్ని, ప్రపంచాన్ని తీర్చిదిద్దే బాధ్యత టీచర్ మీద ఉంది. ఇది అందరూ కూడా గుర్తెరిగి పనిచేయాలి. గీజుబాయి గారు ఒక మాట అన్నారు, తరగతి గదిలో పాఠం చెప్పేటప్పుడు విద్యార్థి కిటికీలో గుండా బయట దృశ్యాన్ని చూశాడంటే ఈ పాఠం కంటే ఆ దృశ్యం వాడిని బాగా ఆకట్టుకుంది. దానికంటే ఆ దృశ్యం కంటే మంచి దృశ్యాన్ని తరగతి గదిలో ఉపాధ్యాయుడు సృష్టించాల్సిన అవసరం ఉందని ఆ రోజే గీజుబాయి గారు చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఇన్స్పైర్ టీచర్గా తయారవ్వాలి. తరగతి గదిని ఒక లైవ్గా ఉంచాలి, ఒక అందరికీ పిల్లల్ని ఆకట్టుకునే ఒక గదిలాగా తయారవ్వాలి. అలా తయారైతేనే ఈ ప్రపంచం భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, టీచర్లందరూ కూడా ఎప్పుడైతే తరగతి గదిలో ఉండే టీచర్లందరూ కూడా డబ్బు కోసం టీచర్ వృత్తి చేయకండి. ఈ దేశ భవిష్యత్తుని మార్చడానికి మీరు శిల్పులు కాబట్టి ఆ కోణంలోనే ఆ దృక్పథం ఉంటేనే మనం టీచర్లుగా పనిచేయాలి, ఆదర్శంగా నిలబడాలి. మీ పిల్లల కంటే తరగతి గదిలోని పిల్లల్ని బాగా ప్రేమించాలి. ఈ దేశం యొక్క మీరు అభివృద్ధికి కారకులు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఉపాధ్యాయుల దినోత్సవం చేసుకుంటారు. ఉపాధ్యాయ వృత్తి అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా స్వచ్ఛమైన తల్లిపాలు లాంటిది, అదేవిధంగా స్వచ్ఛమైన నీటి జల్లు లాంటిది. ఎందుకంటే ఏ వృత్తిలో చూడండి మీరు అవినీతి, రకరకాల ప్రలోభాలు ఉంటాయి. ఎటువంటి అవినీతిని ఆశించకుండా భారతదేశానికి, భావితరానికి ఒక మంచి బిడ్డలను, అదేవిధంగా శక్తివంతమైన సమాజాన్ని అందించే ఏదైనా సాధనం ఈ ప్రపంచంలో ఉందంటే వాళ్ళు టీచర్లని గర్వంగా చెప్పాలా. ఈరోజు ముస్లింలు ఎవరైతే పవిత్రంగా మసీదుకి వెళ్తారు, హిందూ సోదరులు దేవస్థానానికి వెళ్తారు, క్రైస్తవులు చర్చికి వెళ్తారు. కానీ వాళ్ళందరి బిడ్డలు స్కూల్కి వస్తారు. ఆ టీచర్ అనేవాడు అన్ని మతాలకు సమానంగా చూసే ప్రత్యక్ష దైవంలాగా అక్కడ ఉంటాడు. ఈరోజు ఎంతోమంది విద్యార్థులను ఐఏఎస్లు కానివ్వండి, టెక్నీషియన్లలాగా కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద సైంటిస్టులు కానివ్వండి, సామాజికవేత్తలకు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, సొసైటీలో సమాజానికి ఉపయోగపడే విద్యార్థుల్లాగా ఉపయోగపడే యువతను తయారు చేసేది ఉపాధ్యాయులే. ఖచ్చితంగా మనం చూస్తాం, తల్లిదండ్రులతో బిడ్డలు ఉండేది చాలా తక్కువ సమయం, అదేవిధంగా ఉపాధ్యాయులతో బిడ్డలు ఉండేది చాలా ఎక్కువ సమయం. ఈరోజు ఉపాధ్యాయులు కానీ సరైన మార్గంలో బిడ్డలకు పెట్టకుండా పోతే ఇంకా మనం రాక్షస పాలన, అదేవిధంగా ఏదైతే రాతియుగం నాటి పనుల్లో మేము ఉండేవాళ్ళం. కానీ ఈరోజు భారతదేశం ఇంత ముందుకు వెళ్ళిందంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి బిడ్డలకు చదువు చెప్పి ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళారో దాన్ని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ పడుతున్న శ్రమ కష్టం నిజంగా వాళ్ళని మేము ప్రశంసించాలా. ఖచ్చితంగా ఇస్లాం ధర్మం పాదాలకు నమస్కారం పెట్టే అనుమతి ఇవ్వదు కాబట్టి వాళ్ళకు నేను సలాములు తెలియజేసుకుంటున్నా. నిజంగా అటువంటి వ్యక్తుల పాదాలకు నమస్కారం పెట్టినా కానీ అది పుణ్యం తప్ప దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు. ఉపాధ్యాయులంటే ఒక బిడ్డను సమాజానికి పనికొచ్చే వ్యక్తిలాగా తీర్చిదిద్దే శిల్పిలు వాళ్ళు. కాబట్టి ఇటువంటి ఉపాధ్యాయ దినోత్సవాలు ఇంకా చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుడు ఉపాధ్యాయులందరూ కూడా ఆయుష్, ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అల్లా దగ్గర దువా చేస్తుంటాం. అస్సలాము అలైకుం.
తేదీన ఈ గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. గురు పూజోత్సవం యొక్క ప్రాముఖ్యత ఇంతకుముందే మన పెద్దలు చెప్పారు. అది గురువుల్ని పూజించేటువంటి రోజు. అలాంటిది నేను ఇక్కడ ఎంఈఓగా పనిచేశాను. నా రిటైర్మెంట్ సందర్భంగా ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పటి నుంచి కూడా ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి వారిని స్మరించుకొని మరి వారు కూడా వారి యొక్క ఆదర్శాన్ని ఉంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదములు. మరి ఆ విధంగా వాళ్ళు ఈ రోజు ఆయన్ని గుర్తుపెట్టుకొని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అనేక పదవులు అలంకరించారు. మరి ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, అలాగే మంచి ఉపాధ్యాయుడు, ఆయన మంచి ఫిలాసఫరు. ఆయన పాఠం చెప్తుంటే మరి అందరూ కూడా విద్యార్థులంతా కూడా ఆలకించి ఆయన ఎంతో అభిమానించేవారు. అలాంటి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ టీచర్స్ డే అనేది జరుపుకోవడము మన ఉపాధ్యాయులందరికీ కూడా, విద్యాశాఖ అందరికీ కూడా ఇది గొప్ప విషయం అనేటువంటిది తెలియజేస్తూ ఉపాధ్యాయ టీచర్స్ డే సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.